అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్నాలుగో తేదీన అనగా శనివారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం వివరంగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి హై బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మరికొంతమంది రాశి వ్యక్తులకు ఈ వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. మరి ఈ రోజున ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున మీ జీవితంలో ఎటువంటి శుభాశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీ యొక్క స్థితిగతులు అలాగే గ్రహాల యొక్క అనుకూలత అనేది మీ రాశిపరంగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక తాపత్రయం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి దారిలో వీరు నడవాలని చెప్పి ప్రతి క్షణం అనుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరిని రెస్ట్రిక్ట్ చేసినా లేదంటే బంధించినట్లుగా అనిపించినా కానీ పూర్తిగా వారినైతే దూరం పెట్టేస్తారనమాట. అంటే అక్కడ ఉండడానికి కూడా వీరు ఇష్టపడరు. అలాగే వీరు సహాయం అడగడం చాలా అరుదుగా ఉంటుంది. నేనే చూసుకుంటాను అనేటటువంటి భావన చాలా బలంగా ఉంటుందన్నమాట. అదే వీరి బలం అని కూడా చెప్పుకోవచ్చు. అదే వీరి యొక్క కాన్ఫిడెన్స్ అని కూడా చెప్పవచ్చు. అయితే మీలో ఒక గొప్ప గుణం కూడా ఉంటుందండి. అదేంటంటే మరి ఎవ్వరూ కూడా అంటే ఎవరు నిజమైనటువంటి మనసుతో సహాయం చేసినప్పటికీ కూడా దానిని మీరు చాలా గౌరవంగా స్వీకరించేటటువంటి గొప్ప హృదయం అనేది కలిగి ఉంటారనమాట. అయితే ఈ రోజుకి కూడా ఆ గుణమే మీ జీవితంలో ఒక మార్పుకనేది శ్రీకారం చుట్టబోతుంది. అలాగే ఇంకా చెప్పాలంటే గత కొంతకాలంగా ఈ రాశివారు అంటే ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని రకాల సమస్యలతో లోపల పోరాడుతూ ఉంటున్నారనమాట. ఇది బయటకు చెప్పుకునేటటువంటి అంత చిన్నది కాదు. అలాగే ఒంటరిగా పరిష్కరించుకునే అంత సులభమైనది కూడా కానే కాదు. అయితే మీరేంటంటే చాలా రకాలుగా అంటే సరైనటువంటి సమయం మీకు వచ్చినప్పుడు దానిని దానికి తగినటువంటి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి పూర్తిగా నమ్ముతూ ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే ఈరోజు ఆ సమయమే వచ్చినట్లుగా కనిపిస్తుంది. మరి అది ఏ విధంగా అంటే ఏ విధమైనటువంటి విషయానికి సంబంధించింది అనేది కనుక గమనించినట్లయితే ఈ రోజున మీ జీవితంలో ఉదయం పది గంటల తరువాత ఏం జరుగుతుందంటే ఈ రాశివారి జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి ఒక సంఘటన అనేది జరగబోతుంది. అంటే మీరు ఏదో ఒక విషయంపై ఆలోచనలో ఉన్నటువంటి విషయంలో మీరున్నటువంటి సమయంలో లేదా ఒక పనిలో బాగా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి మీకు అనుకోకుండా గొప్ప సహాయం అనేది చేయబోతున్నాడు అనమాట. అయితే ఆ వ్యక్తి మీకు బాగా తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు. అలా అని అతను పేరు కూడా చెప్పడనమాట. తన తన యొక్క పాత్రను చాలా అంటే చాలా సాధారణంగా చూపించవచ్చు. కానీ వారి మాటలు లేదంటే వారి యొక్క చర్య మీకేంటంటే తలుపు తెరిచినట్లుగా అనిపిస్తుంది. అంటే మీలో తెలియనటువంటి ఒక ఉత్సాహం వస్తుంది. ఇది ఇప్పటి వరకు అంటే సాధ్యం కాదు అని చెప్పి మీకు భావించినటువంటి పని, ఏదైనా విషయం అది సాధ్యమయ్యేటటువంటి దిశగా కొంచెం కదలడం మొదలవుతుంది. ఈ సహాయం డబ్బుతో సంబంధమై ఉండవచ్చు, లేదంటే ఏదైనా ముఖ్యమైనటువంటి మీరు చేసే పనుల్లో కానీ, ముఖ్యంగా మీరు ఏదైనా అనుకున్నటువంటి వాటిల్లో ఇలా చెయ్యాలి అని చెప్పి బాగుంటుంది అని చెప్పి మీకు ఒక సరైనటువంటి మార్గనిర్దేశం చేయవచ్చు, సలహా రూపంలో కూడా కావచ్చు, లేదంటే సరైనటువంటి ఒక వ్యక్తిని పరిచయం చేయడం. ఇలా ఏ వ్యక్తి అయితే కరెక్ట్గా మీకు మీకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఉంటారో ఆ పనిని ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయడం కూడా కావచ్చు అనమాట. ఇక మీకు అప్పుడు ఉన్నది ఏంటంటే మీకు బాగా ఆ ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో మీకు కాసేపు అర్థం కాదు, కానీ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఇది లేకపోతే నేను ఇక్కడి వరకు రాలేనేమో అనేటటువంటి ఒక భావన అనేది మీలో విపరీతంగా కలుగుతుంది. అలాగే ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క సపోర్ట్ అనేది మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి గొప్ప మలుపుకు కూడా కారణం కూడా కాబోతుందన్నమాట. అంతేకాకుండా ఇప్పటి నుండి మీ యొక్క థింకింగ్ మారిపోతుందండి. అనుకోకుండా వచ్చినట్లుగా ఆ సహాయం చేసినటువంటి ఆ వ్యక్తి ఆ వ్యక్తిపై పట్ల మీరు చాలా కృతజ్ఞతాభావంతో ఉంటారనమాట. అంతేకాకుండా అతను వచ్చి మీకు చెప్పింది కేవలం ఒక భగవంతుడిలాగా కూడా మీరు భావిస్తారు. ఎందుకంటే మీకున్నటువంటి సమస్యలు, ప్రస్తుతం మీరు పడుతున్నటువంటి అయోమయమైనటువంటి పరిస్థితి చాలా గందరగోళంగా ఉంటుంది. అయితే మరి ఈ యొక్క వ్యక్తి యొక్క అంటే ఈ వ్యక్తి మీ పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఈ అజ్ఞాత వ్యక్తి సహాయం ఏదైనా కానీ మీకు యాదృచ్ఛికంగా జరుగుతుంది అయితే కానే కాదండి. మీ జీవితంలో ఎవరికో సహాయం చేసి ఉండవచ్చు. అంటే మీరు గతంలో ఎవరో ఒకరికి అలాంటి పరిస్థితిలో ఉన్న వారికి సహాయం చేసి ఉండవచ్చు, లేదంటే ఎవరి బాధనైనా కానీ నిశ్శబ్దంగా మీరు అర్థం చేసుకుని ఉండవచ్చు. మరి అవన్నీ కూడా ఏంటంటే ఈరోజు మీకు తిరిగి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. కొన్నిసార్లు భగవంతుడు మనకు నేరుగా కనిపించడనమాట, మనుషుల రూపంలో మనుషులకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సంఘటన మీరు దానికి నిదర్శనంగా జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పటికీ ఎవరో చెప్తుంటే వినడమే కానీ ఇలాంటివి జరుగుతుందని మీరు కూడా అనుకుని ఉండరు. మరి అలాంటి పరిస్థితులు ఈరోజు మీరు ప్రత్యేక ప్రత్యేకంగా చూడబోతున్నారు. అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మాత్రం కేవలం గ్రహస్థితి అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు శని ప్రభావం అనేది కూడా మీ కర్మ ఫలిత ఫలాలను కూడా బయటకు తీసుకురాబోతుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా అదే సమయంలో ఉత్సాహం, ప్రభావం ఇవన్నీ కూడా మీలో మరింత ఎక్కువగా ఉంటాయి. సరైనటువంటి వ్యక్తిని మీరు ఈరోజు కలిశారని చెప్పి మీ మనసు కనిపిస్తుంది. మీ దారిలోకి ఆ వ్యక్తి రావడం అనేది కూడా చాలా అద్భుతం. అలాగే చంద్రుడి యొక్క చలనం అనేది మీ మనసును పూర్తిగా ఈరోజు ప్రశాంతంగా ఉంచడానికి సహకరిస్తుంది. అలాగే ఈ సహాయాన్ని మీరు అద్భుతంగా భావించి చంద్రుడికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఈ గ్రహస్థితి ఈ సంఘటనకు చాలా సాధారణమైనదైతే కానే కాదు, చాలా ప్రత్యేకంగా అని కూడా మీరు భావించాలన్నమాట. ఎందుకంటే మీరు చేసినటువంటి గత జన్మల యొక్క మంచి ఫలితాలు కావచ్చు, ఇప్పుడు జన్మలో మీరు చేస్తున్నటువంటి మంచి ఫలితాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి మనం చెప్పలేమండి. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. భగవంతుడు మనకు ఒక్కొక్కసారి మంచి అవకాశాలను ఇస్తాడు, మంచి మనుషులను పరిచయం చేస్తాడు.
ఆ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీత్యా మన యొక్క గ్రహస్థితులు అనేవి మారిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా కృతజ్ఞతా భావంతో చంద్రుణ్ణి ఒక్కసారి మనస్ఫూర్తిగా ధ్యానించుకోండి. సాయంత్రం సమయంలో చంద్రుని చూస్తూ అర్ఘ్యాన్ని సమర్పించుకోండి. అలాగే ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది అనమాట. అలాగే మీ పనులు కూడా చాలా సులభంగా సాగిపోతాయి. ఎటువంటి చిరాకు పరాకులు ఉండవండి. అలాగే వారి యొక్క సహాయం వలన మీకున్నటువంటి సమస్యలపై ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. నేను ఒంటరిగా లేను అనేటటువంటి భావన కూడా మీ మనసులోకి వస్తుంది. మరి నష్టం కూడా అనిపించేదైతే కేవలం ఏ మాత్రం లేదు. మీరు ఇప్పటి వరకు పట్టుకున్నటువంటి అనవసరమైనటువంటి భయం మాత్రమే పూర్తిగా విడిపోతుంది. అలాగే మీకు ప్రత్యేకంగా ఈ రోజున ఒక రోజుగా గుర్తుంచుకునేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏ నష్టం కానీ సమస్య కానీ ఈ రోజు ఏది ఉండదనే చెప్పుకోవాలి. అయితే ఈ రోజున ఈ పరిస్థితిలో మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు కూడా పాటించక తప్పదండి. ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏంటంటే ఈ సహాయాన్ని మీరు తప్పకుండా అంగీకరించాలి. అహంకారంతో మాత్రం తిరస్కరించకండి. అంటే నాకేంటి వీళ్ళిచ్చేదేంటి సలహా అనేటటువంటి అహంకార భావాన్ని ప్రదర్శించకండి. వాళ్ళు ఏదైనా కానీ సలహా కానీ సూచన కానీ ఇస్తే అది మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమోనని చెప్పి ఒకసారి ఆలోచించండి ప్ర ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే మీరు ముఖ్యంగా అంటే కొంతమంది వ్యక్తులపై ఇప్పటి వరకు కూడా ఏంటంటే చెడు వ్యక్తులను ఎక్కువగా నమ్మి మోసపోయారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు పరిచయం కాబోయేటటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ జీవితంలో కొంత కీలకమైనటువంటి పాత్రనైతే పోషించబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఒకటికి పదిసార్లు పరిశీలించుకున్న తర్వాత ఆ పనిని చేయండి. ఆ తర్వాత దాంట్లో మీరు తప్పకుండా విజయం సా సాధిస్తారు. ఇక ఈ రోజున నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి నామాన్ని చదువుకుంటూ పదకొండు సార్లు జపించండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఈ రోజున సరైనటువంటి వ్యక్తులు వారి యొక్క సహకారం అనేది మీ జీవితంలో బాగా నిలకడగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి విషయం కూడా ఈ రోజున యాదృచ్ఛికంగా జరగదండి. భగవంతుడు పంపించినటువంటి ఒక గొప్ప సంకేతం కావచ్చు. ఈ రోజున వచ్చేటటువంటి ప్రతి సహాయం కూడా మీ భవిష్యత్తుకు ఒక దారి అనేది ఖచ్చితంగా చూపించేటటువంటి దిశగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ రోజున మీరు పొందేటటువంటి ఆశ్చర్యం, ఆనందం అనేది పూర్తిగా మీ జీవితానికి ఒక కొత్త వెలుగుగా, కొత్త ఆశగా మారబోతుంది. ఈ సంకేతాలను పూర్తిగా గుర్తుంచుకోండి. దైవం మీద మరింత ఎక్కువగా కృతజ్ఞతా భావంతో ఉండండి. ఇలాంటి అవకాశాలు ప్రతిరోజు కూడా రావు కాబట్టి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. అయితే మీకు ఈ రోజున మరికొన్ని అంటే ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు కొంత కొత్త వ్యక్తులతో కూడా ఏంటంటే మీకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడండి. అలాగే మీకు సంబంధించినటువంటి విషయాలకు ఏదైనా కానీ వారు ఏదైనా సలహా కానీ సూచన కానీ ఇస్తే దాని గురించి ఆలోచించండి. అలాగే ఈ రోజున ప్రయాణాలు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి. ఈ రోజున మీరు పఠించుకోవాల్సినటువంటి మంత్రం ఓం సం శనేశ్వరాయ మహా అనేటటువంటి మంత్రాన్ని పఠించుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారికి తులసి మాలను సమర్పించండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, సాంకేతిక రంగాల వారికి ఈ రోజున చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయం సాధించ సాధించబోతున్నారు కాబట్టి తప్పకుండా దైవానుగ్రహాన్ని అయితే పొందే తీరాలి. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా దైవం ముందు నిల్చొని దైవానికి కృతజ్ఞతలు అయితే చెప్పుకోండి. అలాగే తప్పకుండా ఈరోజు వెంకటేశ్వర స్వామి ముందు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే స్వామివారికి ఈ రోజున ఇంట్లో కూడా తులసిమాలతో స్వామివారిని పూజించండి. ఒకవేళ వీలుంటే పిండి దీపం అయినా కానీ పెట్టుకోండి. అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవడం మర్చిపోకండి. జీవిత భాగస్వామి తరపున ఈరోజు ఉన్నటువంటి విభేదాలు పూర్తిగా నశించిపోతాయి. ప్రేమ ప్రేమికులకు కూడా ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి రోజండి. మీ మధ్య ఉన్నటువంటి దూరం అలాగే ఎడబాటు పూర్తిగా తొలగిపోతుంది. కుటుంబ సభ్యులతో మీ ప్రేమ యొక్క విషయాన్ని చర్చించినట్లయితే ఈ రోజున ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీరు తప్పకుండా కుటుంబ సభ్యుల నుండి పొందేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ రోజున సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి ఆస్తి తగాదాలకు కూడా ఏదైనా కానీ చాలా రోజుల నుండి ఇటువంటి ఆస్తి పాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా భేదం ఉండి విడిపోయినట్టుంటే వారు కూడా తిరిగి మరలా మిమ్మల్ని అర్థం చేసుకుని వారితో ఉన్నటువంటి విభేదాలు కూడా సడలిపోయేటటువంటి అవకాశం, కుటుంబ ప్రశాంతత, అలాగే ఇంటా బయట కూడా చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.